ఎందుకంటే అంత ప్రాధాన్యత ఉన్న వ్యక్తి అని ఇంజనీర్ అంటున్నానంటే, పూర్వకాలం నుంచి కూడా కట్టడాలన్నీ మనం చూసుకుంటే ఏ ఇంజనీర్ లేనిది ఆ ఇంత ప్రమాణమైన కట్టడాలు ఉండవు. మనం వితౌట్ సిమెంట్ అండ్ దీంతో కూడా పెద్ద పెద్ద గుళ్ళు, హైట్ కన్స్ట్రక్షన్స్ అన్నీ జరిగాయి. అంటే అప్పటి నుంచి పూర్వకాలం నుంచి కూడా శతాబ్దాల కాలం నుంచి కూడా ఇంజనీర్ అనేవాడు మనుగడ సాగిస్తూనే ఉన్నాడు. అటువంటి ఇంజనీర్గా మనం ఈ గర్వ గర్వపడాలి. అటువంటి ఇంజనీర్గా ఉన్నందుకు మనం ఈ సమాజంలో గర్వపడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులోని అందరూ IT IT అంటున్నారు, కానీ సివిల్ ఇంజనీర్ ఉంటేనే యాక్చువల్గా దేశ అభివృద్ధి. మనం ఒక దేశం అభివృద్ధి చెందుతుందంటే సివిల్లో అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుంది. ఒక కన్స్ట్రక్షన్ కావాలన్నా, ఒక డ్రైన్ కట్టాలన్నా, ఒక ఇల్లు కట్టాలన్నా, ఒక అపార్ట్మెంట్ కట్టాలన్నా, ఒక ఫ్యాక్టరీ కట్టాలన్నా, ఒక IT office కట్టాలన్నా సివిల్ ఇంజనీర్ అనేవాడు మెయిన్. విధంగా ఈ గాంధీ మందిరంలోని ఈ యొక్క సివిల్ ఇంజనీర్ ఆద్యుడు మన మోక్షగుండం విశ్వేశ్వరయ్యకి విగ్రహం పెట్టడానికి అవకాశం కల్పించిన గాంధీ మందిరం పెద్దలందరికీ కూడా మా అసోసియేషన్ తరఫున హృదయపూర్వక వందనములు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. ఇంకొక చిన్న విషయం ఏంటంటే, ఈ సంవత్సరం గవర్నమెంట్ కూడా మనకి చాలా రిలాక్సేషన్స్ ఇచ్చింది. ఒక ప్లాన్ పెట్టుకోవాలన్నా, ఒక ఇది పెట్టుకోవాలన్నా ఎల్ఆర్ఎస్ అనే పథకాన్ని తీసుకొచ్చి ఎవరైనా అనాథరైజ్డ్ లేఅవుట్లో కట్ట తీసుకున్న ప్లాన్ని రెగ్యులేట్ చేయమని చెప్పింది. అదేవిధంగా సెట్ బ్యాక్స్లో చాలా మటుకు రిలాక్సేషన్స్ ఇచ్చింది. అదేవిధంగా మనకి చిన్న చిన్న రోడ్లు గత ప్రభుత్వం నుంచి పోరాడుతుంటే ఈ సంవత్సరం ఆ చిన్న చిన్న రోడ్లకన్నిటికీ కూడా ప్లాన్లు ఇచ్చే విధంగా అప్రూవల్స్ వచ్చాయి. సో అందువల్ల దీన్ని అందరూ ఉపయోగించుకుంటూ ఎవరు కూడా డీవియేషన్స్ చేయకుండా మంచి కన్స్ట్రక్షన్స్ చేస్తూ మన సమాజానికి ఉపయోగపడేగా అందరూ ఉందామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.